రామాయణంలో రాముడు శత్రువు రావణాసురుడు వాడెక్కడో సముద్రానికి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు కృష్ణుడి శత్రువు కంసుడు మేనమామ మేనరికంలో ఉన్నాడు పాండవుల శత్రువులు కౌరవులు అన్నదమ్ముళ్ళు బ్లడ్ రిలేషన్లో ఉన్నారు నా శత్రువు నాతోనే ఉన్నాడు వాడి వల్ల నేను ఈరోజు చనిపోతున్నాను నా వల్ల నేనే చనిపోతున్నానని మీలో లాట్స్ ఆఫ్ డౌట్స్ రైజ్ అయినా మీకు ఫుల్ క్లారిటీ రావాలంటే నా లైఫ్ హిస్టరీ ఏ టు మీకు తెలియాలి నా ఈ జీవితం ఇదే థియేటర్లో మొదలైంది హలో బ్రదర్ రిలీజ్ రోజు నేను ఈ భూమి మీదకి రిలీజ్ అయ్యాను ట్విన్స్ పుడతాడని మా డాడీ ఎక్స్పెక్ట్ చేశాడు బట్ నా సోలో ఎంట్రీకి మా డాడీ బాగా డిసపాయింట్ అయ్యాడు నేను పెరిగే కొద్దీ మా డాడీని పిచ్చ కన్ఫ్యూజ్ చేశాను స్కూల్ టీచర్

చికెన్ అంటే పెట్టమ్మా కోడిని చంపేశావా పాపం అమ్మా నాకు చికెన్ వద్దు పప్పు కావాలి ఏమైంది డాక్టర్ ప్రభువా నీ కొడుకు రెండు బ్రెయిన్లతో పుట్టాడు రెండు బ్రెయిన్సా అలా ఎవరు పుట్టారు కదా డాక్టర్ పుట్టాడు ప్రభువా ఈ ప్రపంచంలో చాలా మంది పుట్టారు జపాన్లో లో ఒకడున్నాడు పేరు అకిరా కుసాయో ఈ వాజ్ బోర్ విత్ టూ బ్రెయిన్స్ జకార్తాలో ఒక అమ్మాయి ఉంది పేరు జిన్ గ్రాన్ హెత్తా టూ బ్రెయిన్స్ తో పుట్టింది ఢిల్లీలో ఒకడు రెండు గుండెలతో పుట్టాడు హి బాండ్ విత్ టూ హార్ట్స్ పోనీ రెండో బ్రెయిన్ డాక్టర్ అమ్మా పేగడానికి పన్ను కాదు ముప్పై అమ్మా మరి నా పేరు మీద ఒక ఇల్లు ఉంది అమ్మితే మూడు లక్షలు వస్తుంది ఆ మిగతాది మీరు ప్రభువా ఓ పని ఆకాశవాణిలో ఎనోసు దూరదర్శన్ లో శాంతి స్వరూప గారి మాటల్లో చెప్పిద్దాం ఎవరైనా దాతలు స్పందించవచ్చు బయట ప్రపంచానికి ఈ విషయం తెలిస్తే నా కొడుకుని మ్యూజియంలో బొమ్మలా చూస్తాను అది కన్న తండ్రిగా నేను తట్టుకోలేను అవును డాక్టర్ ఏంటి ప్రభువా ఒక బ్రెయిన్ నుంచి రెండో బ్రెయిన్ కి ఎప్పుడు మారతాడు నేను స్కూలుకు వెళ్తాను మళ్ళీ వెళ్ళను అన్న గ్యాప్ లో ఏం జరిగింది డాక్టర్ మా ఇంటి పక్కన ఒక పెద్ద మసీదు ఉంది నమాజ్ చేసినప్పుడల్లా పెద్ద శబ్దం వస్తుంది ఆ శబ్దానికి మారతాడు స్కూల్లో గంట ముగింది ఆ శబ్దానికి ఇప్పుడు పెద్ద పెద్ద శబ్దాలు వచ్చినప్పుడు నార్మల్ పర్సన్స్ మనమే ఇరిటేట్ అయిపోతాం మనమే డిస్టర్బ్ అయిపోతాం ఒక సెకండ్ వరకు వీడు అబ్నార్మల్ పర్సన్ పెద్ద పెద్ద శబ్దాలు విన్నప్పుడు బ్రెయిన్స్ లో ఫ్లక్చుయేషన్స్ మొదలైపోయి ఈ బ్రెయిన్ ఆఫ్ అయి ఈ బ్రెయిన్ ఆన్ అవుతుంది మళ్ళీ శబ్దాలు విన్నప్పుడు ఆ బ్రెయిన్ ఆఫ్ అయి ఈ బ్రెయిన్ ఆన్ అవుతుంది ఈ బ్రెయిన్ లో స్టోర్ అయిన విషయాలు ఈ బ్రెయిన్ తెలియవు ఈ బ్రెయిన్ లో స్టోర్ అయిన మ్యాటరు ఈ బ్రెయిన్ అమ్మ ప్రభు కంపౌండరా వస్తాను డాక్టర్ ధారా ప్రభువా బాపేరేంటి అభిరామ్ అభి రామ్ బయట ప్రపంచానికి రెండు బ్రెయిన్ల మాట చెప్పకపోయినా మీ అబ్బాయికి మాత్రం రెండు బ్రెయిన్ ఉన్న విషయం కంపల్సరిగా చెప్పండి ఎటువంటి ప్రాబ్లం రాదు అలాగే ప్రతి మ్యాటర్ రెండు బ్రెయిన్ లలో స్టాంప్ అయ్యేలా మరీ చెప్పండి డాడీ మా మాస్టర్ నన్ను బుర్ర లేను అని తిడుతున్నా నీకు బుర్ర లేదన్నవాడు ఎవడరా నీకు రెండు బుర్రలున్నాయి అందుకని నీ పేరుని రెండు భాగాలు చేసి అభి రామ్ అని పెట్టాం ప్రస్తుతం నువ్వు అభి అన్నమాట అది నానా నీకు రెండు బ్రెయిన్స్ తెలుసు నానా హాస్పిటల్లో డాక్టర్ చెప్పారు కదా అమ్మో ఐన్స్టైన్ బ్రెయిన్ అండి అవును నా పేరు రామ్ అనుకుంటా నానా రామ్ ఫిక్స్ అమ్మో బ్రెయిన్ షిఫ్ట్ అయిపోయింది గిల్ షిఫ్ అతార్దననన ముందు వీడు అభిగాడు రామ్ గాడు తెలుసుకోవాలి రే చంద్రుడి మీద கால் పెట్టింది ఎవరు నీలాన్ స్ట్రాంగ్ అమ్మా వీడు ఖచ్చితంగా రామ్ గాడే నాకు లాజీ పైజామా ఇష్టం సూపర్రే రామ్ నువ్వు ఉన్నప్పుడు నీకు నచ్చిన బట్టలు ఎస్కో అభిగాడు ఉన్నప్పుడు వాడికి నచ్చిన బట్టలు ఎస్కుంటాడు నాకు జీన్స్ ఇష్టం అయ్యో ఇద్దరికి రెండు టేస్ట్లు వచ్చినాయి నాకు సైడ్ పాపిడి అంటే ఇష్టం అలాగే రామ్ అలాగే దూకు నాకు పైకి సబ్బా వీళ్ళిద్దరి మధ్య నేను చచ్చిపోతాం రా బాబోయ్ డాడీ ఈ రోజు ఒక అమ్మాయికి ఐ లవ్ యూ చెప్పా ఈ విషయం డాడీగా నాకు కాదురా నీ బ్రదర్ కి తెలియాలి నీతో పాటి ఉంటాడు కదా అదిగో ఆ బ్లాక్ బోర్డ్ మీద రాయి ఈ రోజు నుంచి నువ్వు ఏమేమి చేస్తున్నావు ఎక్కడెక్కడికి వెళ్తున్నావు ఆ బోర్డు మీద రాయి రామ్ వచ్చినప్పుడు చూసుకుంటా నేను పింకీకి ఐ లవ్ యూ చెప్పాను అబ్బా

అభిగఢ్ బ్రెయిన్ లో ఏ మ్యాటర్ వేయాలన్నా రామ్ గడ్ సెల్ఫీ తీసి అభిగడిపోతాడు ఇప్పుడు చూడాలి ఏం జరుగుతుందో సిటీ సౌండ్ పొల్యూషన్ కి దూరంగా ప్రశాంతతకి దగ్గరగా సిటీ శివార్లలో ఉన్న మా సౌండ్ ప్రూఫ్ ఇల్లు గిలకలేని గంటతో పూజ చేస్తూ మా అమ్మ సౌండే లేకుండా ఆర్ నారాయణమూర్తి సాంగ్ వింటూ ఎంజాయ్ చేస్తున్నా మా డాడీ సౌండే రాని కాలింగ్ బెల్ రామ్ గారు లేరా అండి మంత్రాలయం నుంచి ప్రసాదం తీసుకొచ్చానండి ప్రతి కూడాను ఇలాంటి కొడుకు ఒకటి ఉండాలండి ఏం కొడుకుని కన్నావురా ఇలాంటి కొడుకు ఏ ఇంట్లోనూ ఉండకూడదు నా చెల్లెలకి వీడి చెల్లెలకి కలిపి పెళ్లి చేశాడు వీడు అమ్మాయికి అమ్మాయికి పెళ్లి చేయడం ఉసే ప్రభ రామ్ లేచాడా అభి లేచాడా రూమ్ లో నుండి పొగలు వస్తున్నాయండి ఆ వచ్చే పొగ అగరొత్తులైతే గనక రామ్ లేచినట్టు సిగరెట్ల పొగ అయితే గనక అభి లేచినట్టు అదేంటాడు మీసాలు అలా తీసు ఆల్ ఇండియా ఓన్లీ ఫర్ బాలయ్ బాబు ఓ డాడీ లాస్ట్ పని చేసుకో బిడ్డని హార్డిక్స్ ఇచ్చి పెంచలా బూస్ట్ ఇచ్చి పెంచలేదురా ధైర్యం ఇచ్చి పెంచాను ఓకే వాడో బ్రష్ వీడో బ్రష్ మరి పళ్ళు వాడో సోపు మరి ఒళ్ళు వాళ్ళు ఇద్దరు కాదు ఒకటేనని మీరు ఎప్పటికి తెలుసుకుంటారో పెత్తనా కూడా బాడీనే కాదు రూములు కూడా షేర్ చేసుకుంటాం నాదో లైఫ్ స్టైల్ వాడిదో లైఫ్ స్టైల్ స్టైల్నెస్ ఎంట్రా రూమ్ ఎంట్రా అసలు ఎంట్రా ఇది నాదిరా లైఫ్ అంటే నాది రూమ్ అంటే నువ్వు ఎందుకురా దేడిది మాకు ఇవాళ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి నేను అస్సలు బయటికి రానివను ఇయర్ పాడ్స్ రామ్ టైం టేబుల్ ఇచ్చాడండి ముందు ఆఫీస్ కి తర్వాత చాగంటి ప్రవచనాలకి వెళ్ళాలట మరి అభిగార్డ్ ప్రోగ్రామ్